ఎక్కడైనా 2 గంటలకే బంద్ పెట్టేది కానీ ఇక తాడి చెట్లు అంటే మునుపటి సంది చెప్పి చెప్పి చెప్పిన బాగుంది కాబట్టి ఒక గంట ఎక్కువ మూడైతే.
అమ్మలారా, ఓ తల్లులారా, అమ్మలారా, ఓ తల్లులారా, పదగురు ఓ దండు మీరు, అమ్మలారా ఓ తల్లులారా, ఆరుగురు ఓ దత్తు మీరు, అమ్మలారా ఓ తల్లులారా. నాదుగా భార్య దేవి గుడిలో నా ఉన్నది కాదా అందమైన అమరావతి. గుడిలో నా ఉన్నది కాదా అందమైన అమరావతి. వినరమ్మా,
ఆ,
మీరు ఆరుగురు నాకు వదళ్ళు ఉన్నారు.
అవు.
నా కాబోయే భార్య అయిన అమరావతి ఆ గుడిలో ఉన్నదమ్మా.
ఆహా, ఎంత చక్కటి మహారాజు! ఇన్ని పనులు చెప్పినా కూడా చేయడు అనుకున్నావే, ఇన్ని పనులు చేసిన మహారాజు. మరి మీరు ఆరుగురు వదలు అవుతారు.
ఆహా,
నాకు కాబోయే భార్య అదిగో గుడిలో ఉన్నదని చెప్పాడే. ఇంత సత్యమంతుడు, ఇంత సద్గుణమంతుడు. ఏమయ్యా మహారాజా, నీలంగి మహారాజా, మరి మా చెల్లెని పిచ్చి నీకు కళ్యాణం చేస్తాం గాని దాంట్లో ఒక పద్ధతి ఉంటుంది.
అవును.
ఎలాంటి పద్ధతి అంటే, బంగారి రాసగుమ్మడి పండు తెచ్చినావు కదా, ఆ బంగారి రాసగుమ్మడి ఫలంలో మా చెల్లిని అందులోకి పంపిస్తాము.
ఎలాంటిది? ఆహా నాయనా, వినరయ్యా ఓ రారాజులా, రాజా నీలంగి మహారాజా, నువ్వు దేవుడవా, దేవేంద్రుడవా, నరుడవా, పురహరుడవా మాకు తెలియదు.
ఆ, ఆహా,
ఏడుగురము ఒక్క చెల్లెళ్ళమని ఒక్కసారి నీతో అన్నాము గాని మేము ఆరుగురమే నీతో ఆడుకున్నామయ్యా, పాట పాడుకున్నాము.
ఆ, అవు, ఆ,
చివరి మాటకైనా అమరావతి మీ చెల్లె గుడిలో ఉన్నదన్నావు.
అవు, ఆ,
ఇప్పుడు మా చెల్లెలిచ్చి తప్పనిసరిగా నీకు పెళ్లి చేస్తాం.
ఆ,
కానీ ఈ అంతాపురం మారిలోపలైనా మా చెల్లె ముఖము నువ్వు చూస్తే పత్తికాయ ఎవరు శిరస్సు మనకి మరణించుతావు.
ఆ, అవు,
నువ్వు వట్టే చంద్రవాయుధం మాకు ఇవ్వండి. ఆ చంద్రవాయుధానికి మా చెల్లెకు ఘనముగా పెళ్లి చేసి నీ వెంట పంపిస్తామన్నారు.
ఆ, అవు.
తప్పకుండా పెళ్లి చేస్తారా?
ఆ, చేస్తామయ్యా.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి,
మరి చేసినావా నీకేమెరకను అక్కడుండి చూడాలి మరి.
నువ్వు వెళ్ళు.
ఆ చెల్లె ముఖం చూసుడు కాదే, అక్కడుండి మనం చేసినామా చేయలేదని ఎట్టే కూడా అక్కే చేసినామని పంపితే పోతాడా?
ఇందులో చేద్దామా? మరి
చంద్రమాయకు చేత పెట్టిన కత్తికి కంకణము కట్టి అమ్మాయికి కంకణం కట్టి జరిగిన కథంతమనగా అమ్మాయి మనగా తోమనగా చెప్పినారట అమరావతి దేవితోటి. కత్తికి కంకణము కట్టి అమ్మాయికి బాసింగము కట్టి ఆ గుడి లోపలైన దేవాల దేవతలైన వాది చేసి ఎప్పుడు మనకు అమ్మాయికి పెళ్లి చేశారు. 3 రోజుల పెళ్లి అమ్మాలాలో ముద్దుల నాగవెల్లి తల్లులారా. 4 రోజుల పెళ్లి అమ్మలాలో నాగవెల్లి చేసినారు తల్లులారా. గొప్ప రాజుల పెళ్లి అమ్మలారో వాళ్ళు తప్పక చేసినారు తల్లులారా. చక్కటి అమరావతి దేవికి జరిగిన కథంతా చెప్పి, ఓ చెల్లె అమరావతి దేవి, నీకు మేము అనే పెళ్లి చేశాము అని ఈ రంగరంగ వైభవరంగగా 3 గడియల ముద్దు కళ్యాణం జరిపించాము. చెల్లె అమరావతి, ఈ బాలకుణ్ణి నీలంగిరాజు నీకిచ్చి పెళ్లి చేశాము. కత్తి పట్టిన బాలకుడు మనకి తాళికట్టిన ఒకటే. ఈ బంగారు మణిగా రాసుకుముడి ఫలము ఢిల్లీ ముగుడు తీసి, ఓ చెల్లెలా నిన్ను ఈ పండుల మణిగా సొరలమన్నారు. ఫలములో మనగా అమ్మాయి మనగా సొరక ముందుకు ఏమని చెబుతున్నారు? చెల్లె, ఈ ఫలమును పట్టుకొని తన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళినాక విల్లు వలికి అతడు స్నానము చేసి ఈ ఫలమును మనగా ఢిల్లీ ముగుడు తీస్తాడు. అప్పుడు నీవు అందమైన దేవతవనిగా తెరవెళ్ళండి. గుమ్మడికాయలకెళ్ళి వాడికి బయటికి వెళ్తే నీ మొహము చూస్తే అతడు చనిపోతాడు. అతడు ఎప్పుడు చనిపోతాడు? మరి నీ చేత ఏదన్నా సత్యమైన బావి చూసి ఆ బావిలో నీళ్లు ముంచి నీళ్లు తీసుకొచ్చి అతని ముఖం మీద చల్లినావనుకో, మళ్ళీ నీ భర్త లేస్తాడు. అతడు నీవు సుఖ సంతోషంతో బతకండి. నేను చెప్పిన మాట ఆది మరముకు చెల్లి అని ఆ చెల్లెలైనా కూడా నాగుమాం పిల్ల తీరు ఆ పొలములకు అనగా దిగిపోయినాదమ్మాయి.
ఢిల్లీ ముగుడు పెట్టినారట. అప్పుడైనా నీలంగి మహారాజు తోటి రాజానికి వనగా 5 మల్లె పుష్పాల కన్నా అరభాగము తక్కువ ఉన్న అందమైన ఆడబాల కావాలి కదా. ఇదిగో పెళ్లి చేశాము, నా చెల్లెని ఈ పొలములో మనగా చొరలిచ్చాము, ఈ పొలమునే జోకుతున్నాము చూడండి అని కాంట పెట్టి ఆ కాంటలో పొలమును జోకించినారట. 5 మల్లె పుష్పాల కన్నా అరభాగము తక్కువ ఉన్నదయ్యా, చూసినవా మా చెల్లె ఇందులో ఉన్నది. మేము దేవాన దేవతలము, నాగరాజు బిడ్డలము, మేమన్న మాట ఏనాడికి తప్పలేము. నువ్వు ఇంటి పోయినాకనే తానము చేసి తలవార తానము చేసి ఇల్లు శుభ్రము చేసుకొని నీవు మన తలవార తానం చేసి ఈ ముకుడును తీయండి, మా చెల్లె బయటికి వెళ్తుంది. మా చెల్లె ముఖం చూస్తేనే నువ్వు మరణించుతావు. మా చెల్లె మళ్ళీ నేను దేవత కాబట్టి నేను లేపుకుంటాది. కానక ఎక్కడైనా మందలించి, కానక ఎక్కడైనా మందలించి ఈ ముక్కుడు తీత్తివా 7 నెలల శని నీ వెంటనే పడుతుంది. మా మాటలు నమ్మించి నిన్ను ద్రోహం చేస్తాము, మీకు మమ్మల్ని కాపాడము, నీ భార్యని కాపాడుకో. 5 మల్లె పుష్పాలు ఒక దిక్కు పెట్టినారు. ఈ అమ్మాయి 5 మల్లె పుష్పాలు కాదు, 2 మల్లె పుష్పాలు నరబెట్టినా అంతకంటే అలకగుంటదయ్యా. అరభాగం తక్కువ అమరావతి దేవి నా చెల్లెనని ఆ చక్కటి మన రాసగుమ్మడి ఫలం ఇచ్చారు. ఈ రాసగుమ్మడి ఫలమును పట్టుకున్నా వదల్లారా, నేను అనగా పుట్టిన భూలోకములో చేరిన ఈ నాగలోకములో అమరావతి ఇందులో ఉన్నదంటే నమ్ముతారా నేను?
ఉన్నది ఉన్నది నిజమే మరిది గారు, ఉన్నదల్లా దాన్ని ఢిల్లీ ముగ్గుడు గిట్ట తీసావు సత్త ఉన్నది గట్ట ఊపకు, ఊపితే ఊగుతుందా అది?
ఇల్లు ఉన్నదంటవా? లేదు కదా,
రెండు మల్లె పుష్పాల కన్నా, రెండు మల్లె పుష్పాల కన్నా ఇంకా తక్కువనే అనిపిస్తుంది. గాలి గిట్ల గిట్ల ఊపితే ఊగుతుందా?
కొద్దిగానే బరువు ఉండద్దా?
బరువు ఉండదు, మల్లె పుష్పం ఏ పాటు ఉంటుందయ్యా?
అంతేనా?
అరే ఇంత పిచ్చివాడు ఉన్నది నిజము.
ఇలా ఉన్నదో లేదో.
కాకపోతే నువ్వు ఇంటికి పోయినాక ఇళ్ళకి ముగ్గు పెట్టినాక ఢిల్లీ ముగ్గుడు తీయండి, కొబ్బరికాయ కొట్టి తీ, అట్టుగా తీయకు మరి. కొబ్బరికాయ కొట్టి మంచిగా ఢిల్లీ ముగ్గుడు తీ, తెస్తుంది.
అవునా?
మా మాట నిజమయ్యా. నిజం కాకపోతే నువ్వు వచ్చిన దారి చూసినావు కదా, మళ్ళీ వచ్చి మమ్మల్ని అడగచ్చు.
అవును,
అందులో ఏం తేడున్నది? నువ్వు మరిది గారువేనా మీ అదిన గారులవేనా?
అంతేనంటావా? ఉన్నదంట నిజమునా?
ఉన్నది నిజము. అది తీస్తే ఇప్పుడు నువ్వు సత్తవని సప్పుడాకుంటాను మేము.
అంతేనా? సత్యము గల్లా అమరావతి దేవి ముఖం చూసినా నువ్వు అతమైపోతావయ్యా, మా మాట నిజమని అంటున్నారు కదా.
అంతే నిజమయ్యా.
నమ్మినా మీ మాట నేనుగా ఓ పోయి వచ్చేదాను నేను దీవించి దీవెనలివ్వరా.
నేను దీవించి దీవెనలివ్వుమా.
వరమందు నాది ఉడతి వరమందు నా నేను జలమించిన వాడా.
జలముంచిన వాడాను.
పోయి వస్త.